అందరికీ నమస్కారం. ఈ ఏడాది దేశంలో జరుగుతున్న సరస్వతీ పుష్కరాలు మే 15వ తేదీ అనగా గురువారం తెల్లవారుజామున ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో జరిగే సరస్వతి పుష్కరాల కోసం తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరంలో త్రివేణి సంగమం వద్ద ఈ సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. ఈ కాళేశ్వరం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో ఉంది. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులు కలిసే చోట సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని, అందువల్ల ఈ నదీ సంగమం వద్ద సరస్వతి పుష్కరాలను ప్రతి ఏటా ప్రతి 12 ఏళ్లకోసారి నిర్వహిస్తారు. ఇక్కడున్న కాళేశ్వర క్షేత్రంలోని కాళేశ్వర మరియు ముక్తేశ్వర క్షేత్రాలు ఉన్నాయి. వీటిలో అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఈ శివలింగాల్లో ఒకటి కాలుడు మరియు రెండవది ముక్తేశ్వరుడు, అనగా యముడు మరియు శివుడుగా వెలసిల్లినట్టు పురాణాలు చెబుతున్నాయి. ముక్తేశ్వర లింగానికి రెండు నాసికారంధ్రాలు ఉంటాయి. వీటిలో ఎన్ని బిందెలు నీళ్లు పోసినా బయటకు కనిపించవు. ఈ నీరు సొరంగ మార్గం గుండా గోదావరిలో కలుస్తుందని పూర్వీకులు చెబుతున్నారు. ఇక్కడ గర్భగుడికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు, అదేవిధంగా నాలుగు నంది విగ్రహాలు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు గోపురాలు ఉండడం కాళేశ్వర క్షేత్రం విశేషం. కాళేశ్వరం క్షేత్రం గోదావరి పరివాహక ప్రాంతం కావడం వల్ల మహారాష్ట్ర నుంచి ప్రవహిస్తున్న ప్రాణహిత, ఆదిలాబాద్ నుంచి గోదావరి, అంతర్వాహినిగా ప్రవహిస్తున్న సరస్వతి నదులు కలిసే క్షేత్రం ఈ కాళేశ్వర క్షేత్రం అని ప్రాచుర్యంలో ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్ నుంచి వెళ్ళే వారికి 270 కిలోమీటర్లు ప్రయాణం ఉంటుంది. విజయవాడ నుంచి వెళ్ళాలంటే 354 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. విజయవాడ నుంచి రైల్లో రామగుండం రైల్వే స్టేషన్ దిగి అక్కడి నుంచి బస్సు లేదా ట్యాక్సీ ద్వారాగా వెళ్ళవచ్చు. ఇక రామగుండం రైల్వే స్టేషన్ నుంచి సుమారు 100 కిలోమీటర్లు, అంటే 95 కిలోమీటర్లు ఇక్కడికి దూరంగా చెప్పవచ్చు. ఇకపోతే దేశంలో జరిగే మరో 3 సరస్వతి పుష్కర క్షేత్రాల కోసం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూసేదే ఇది గుజరాత్ రాష్ట్రంలోని త్రివేణి సంగమం. ఇక్కడ గోమతి, ఇరాన్ మరియు సరస్వతి నదుల సంగమం ప్రదేశం ఇది. ఇక్కడ కూడా సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి. ఇక్కడికి గుజరాత్ వెళ్ళినప్పుడు సోమనాథ్, అదేవిధంగా ద్వారకా క్షేత్రాలను సందర్శించి ఈ సరస్వతి పుష్కరాలకు హాజరు కావచ్చు. ఇక్కడికి గుజరాత్ రాష్ట్రంలోని పలు ప్రాంతాలను సందర్శించి ఇక్కడ పుష్కర స్నానం చేయొచ్చు. ఇకపోతే రాజస్థాన్లోని పుష్కర్లో ఈ సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్నారు. రాజస్థాన్లోని పుష్కర్ ప్రాంతంలోని బ్రహ్మదేవుడి గుడి ఉంది. ప్రపంచంలో ఎక్కడా బ్రహ్మదేవుడికి గుడి లేదు, ఇక్కడ మాత్రమే బ్రహ్మదేవుడి గుడి ఉంది. ఈ పుష్కర్ క్షేత్రంలోని సరస్వతి పుష్కర్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నదే సరస్వతి పుష్కర్, రాజస్థాన్లో ఉంది ఇది. ఇక్కడ 12 ఏళ్ళకోసారి సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తారు. ఈ సరస్వతి పుష్కర్లోని సరస్వతి నది బయటకు వస్తుందని చెబుతారు. ఇప్పుడు మీరు చూసేదే బ్రహ్మదేవుడి ఆలయం. ఇక సరస్వతి పుష్కరాలు జరిగే నాలుగవ ప్రదేశం అంటే మొట్టమొదటి ప్రదేశం ఇదే. ఏది సరస్వతి నది ఎక్కడైతే పుట్టిందో అదే మొట్టమొదటి సరస్వతి పుణ్యక్షేత్రం, సరస్వతి నది పుణ్యక్షేత్రం.
ఇదే సరస్వతీదేవి ఆలయం. ఆలయంలో సరస్వతి అమ్మవారు. ఇది సరస్వతి నది.
విఘ్నేశ్వరుడి విగ్రహం ఉన్నట్టు చూసి
ఇదే గణేష్ గుహ. మహాభారతాన్ని ఇక్కడే రచించారు.
ఇది 12 సంవత్సరాలకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి
సరస్వతి పుష్కరాల సందర్భంగా మానా గ్రామంలో ఉన్న ఈ హోమగుండాన్ని 12 రోజుల పాటు హోమం నిర్వహిస్తారు. తర్వాత దీన్ని ఈ విధంగా క్లోజ్ చేస్తారు. ఈ 2013లో ఈ హోమగుండాన్ని తెరిచి హోమం నిర్వహించిన తర్వాత దీన్ని ఈ విధంగా మూసేశారు. మళ్ళీ దీన్ని 2025 ఇప్పుడు సరస్వతి పుష్కరాల్లో తెరిచారు. రండి, ఈ ఏడాది సరస్వతి పుష్కరాలు జరిగే ప్రదేశాన్ని మీకు చూపిస్తాను. ముందుగా ఈ పుష్కరాలు జరిగే సరస్వతీ నది ప్రదేశాన్ని ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది భారతదేశానికి మొట్టమొదటి గ్రామమైన మానా విలేజ్. ఈ ప్రదేశంలోనే సరస్వతి నది ఉద్భవించింది. Welcome to India first village అని ఈ ద్వారం మీద రాసి ఉంది. ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఢిల్లీ చేరుకోవాలి. ఢిల్లీ నుంచి హరిద్వార్ రైలు ద్వారా చేరుకోవచ్చు. హరిద్వార్ బస్ స్టాప్ నుంచి ఉదయం 7 గంటల లోపే ఇక్కడికి బస్సులు బయలుదేరుతాయి. ఒకవేళ ఇక్కడ బస్సు దొరకని పక్షంలో ఋషికేశ్ వెళ్తే ఋషికేశ్ నుంచి గుప్తకాశీ, జోషిమఠ్ ప్రాంతాలకు బస్సులు దొరుకుతాయి.
మనలాగే ఉంది కానీ లోపలికి వస్తే ఏదో గుడి ఉంది అక్కడ, మందిరం ఏదో ఉంది.
అక్కడి నుంచి నేరుగా బద్రీనాథ్కు బస్సులు ఉన్నాయి.
ఇది 12 సంవత్సరాలకు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి ఇక్కడ హోమం నిర్వహిస్తారట. స్వామివారి ఆలయం ఇదేనే.
2013 మే నెలలో ఇక్కడ సరస్వతి పుష్కరాలు జరిగాయి. అప్పుడు ఈ హోమగుండాన్ని తెరిచి ఇక్కడ హోమం నిర్వహించారు. అనంతరం మళ్ళా దీన్ని మూసివేసి మళ్ళా ఇప్పుడు 2025 మే నెలలో దీన్ని తెరవనున్నారట.
సందులు సందుల కింద ఉంది విలేజ్ అన్నమాట. దీన్ని ఎలా అభివృద్ధి చేశారు టూరిస్ట్ ప్లేస్ కింద. సంవత్సరం అంతా ఇక్కడ ఉండరు అనుకుంటా, ఎందుకంటే 6 నెలలు మాత్రమే ఉంటారు ఇలా.
2013లో ఇక్కడ పుష్కరాలు నిర్వహించగా 12 ఏళ్ల తర్వాత ఈ ఏడాది మే నెలలో ఇక్కడ పుష్కరాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. మే 15 నుంచి 26వ తేదీ వరకు ఈ పుష్కరాలు నిర్వహిస్తున్నారు. మే 15న
వైశాఖ శుద్ధ విధియ గురువారం తెల్లవారుజామున ఈ పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. బృహస్పతి మిథున రాశిలో ప్రవేశిస్తే అప్పటి నుంచి ఈ పుష్కరాలు ప్రారంభమవుతాయని, అప్పటి నుంచి 12 రోజుల పాటు ఈ పుష్కరాలు ప్రారంభమవుతాయని పండితులు చెబుతున్నారు.
ఇది సరస్వతి నది.
బద్రీనాథ్ నుంచి ఈ విలేజ్ 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి ఈ గ్రామం నుంచి సరస్వతి నది మరో 3 కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది.
ప్రాంతం అన్నమాట. పాండవులు ఇలాగే వచ్చారు. అదే టూరిస్టులు తిరుగుతున్నారు అందరూ, వచ్చిన వాళ్ళు అందరూ ఇక్కడ వస్తున్నారు. అదే
సరస్వతి నదికి వెళ్ళే ఈ మార్గంలోనే మనకు మహాభారతాన్ని రచించిన ప్రదేశం కనిపిస్తుంది.
ప్లేస్.
అదే గణేష్ గుహ మరియు వ్యాస గుహ. వ్యాస భగవానుడు విఘ్నేశ్వరుని చేత మహాభారతాన్ని రాయించాడని చెబుతారు.
ఇది
ఇదే
ఇక్కడ రాశాడు చూడండి, గణేష్ గుహ, వ్యాస్ గుహ. అంటే రెండు ఒకలైన రండి, ముందు ఇటు సైడ్ వెళ్ళి వద్దాం. గణేష్ గుహ,
వ్యాస మహర్షి మహాభారతాన్ని రచింపజేసిన ప్రదేశం ఈ గణేష్ గుహ. ఇక్కడే వ్యాస మహర్షి గణేశుడికి భారతాన్ని చెప్పాడని చెబుతారు.
గణేష్ గుహ,
మీరు సరస్వతి పుష్కరాలకు వచ్చినట్టయితే ఈ రెండు ప్రదేశాలను తప్పక సందర్శించండి.
గణేశుడి విగ్రహం ఉంది.
మీరు సరస్వతీ నదికి వెళ్ళే మార్గంలోనే ఈ రెండు గుహలు ఉంటాయి.
మనం లోపల తీసే ప్రయత్నం చేద్దాం.
ఈ గణేష్ గుహ నుంచి కొంచెం దూరం మీదకు వెళ్తే అక్కడ వ్యాస మహర్షి గుహ ఉంది. దాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు.
ఇదే వ్యాస గుహ. ఆ పుస్తకాలు పేర్చినట్టు ఆ గ్రంథాలన్నీ కూడా
ఈ గుహలో వ్యాస మహర్షి విగ్రహంతో పాటు పలు దేవీ దేవతా విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నిత్యం పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు.
వ్యాస గుహ. భారతాన్ని ఇక్కడే మొత్తం అంతా. ఇప్పుడు మనం గుహలోకి వెళ్తాం. ఫోటోగ్రాఫ్.
చూడండి, డబ్బులు పడతాను నేను ఎత్తుమే కావాలంటే ఇప్పుడు.
చూడండి, 5330 సంవత్సరాల పురాతన గుహ అని ఇక్కడ రాసి ఉంది. దీన్ని ఇదిగో ఈ పుస్తకం పేర్చినట్టు అటువంటి ఆ విధంగా ఉందన్నమాట. అంటే దీన్ని ఇది సరస్వతి నది, ఇది ఇప్పుడు ప్రవహిస్తున్నది సరస్వతి నది. ఇప్పుడు మనం వెళ్ళేది సరస్వతి నది ఉద్గమ స్థానం, అంటే సరస్వతి నది పుట్టిన ప్రదేశం అన్నమాట. సరస్వతి నది పుట్టిన ప్రదేశం దగ్గరికి వెళ్తాం.
అదిగోండి అలా అలకనంద అనేది అక్కడ కలుస్తుంది చూడండి.
అక్కడ ఇది సరస్వతి నది, అక్కడి నుంచి వచ్చేది అలకనంద, రెండూ కలిసి ఇది వెళ్ళి సరస్వతి నది వెళ్ళి అలకనందలో కలిసిపోతుంది అనమాట.
చాయ్ షాప్ అక్కడ ఉంది, జూమ్ అవ్వదు కానీ.
ఇప్పుడు నా వెనక కనిపిస్తున్నవే నరనారాయణ పర్వతాలు అంటారు, దర్శించుకోండి.
ఇండియా ఫస్ట్ టీ.
ఇప్పుడు తిరిగింది చూడమను, ఇదే సరస్వతి నది ఉద్గమ స్థానం, రెండు కొండల మధ్యలోంచి వస్తుంది. సరస్వతీ నది పుట్టిన ప్రదేశం ఇది. ఇక్కడ రెండు కొండల మధ్యలో భూమిలో నుంచి ఈ సరస్వతి నది బయటికి వస్తుంది. ఈ పక్కనే ఈ సరస్వతి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఇటీవల కాలంలోనే ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచారు. కొత్తగా ఈ ఆలయాన్ని కట్టారు. పదండి ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. ఆలయ ప్రవేశంలో ముందుగా వ్యాస భగవానుని విగ్రహం ఉంది. అక్కడి నుంచి ప్రధాన ద్వారంలో ఎడమ వైపున విఘ్నేశ్వర స్వామి విగ్రహం, కుడివైపున ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నాయి. లోపల సరస్వతీదేవి విగ్రహంతో పాటు పలు దేవతా విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. ఇటీవల ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించి అభివృద్ధి పరిచారు.
ఇది సరస్వతి నది, సరస్వతి అమ్మవారి విగ్రహం
ఇంకా ఆలయం పనులు జరగాల్సి ఉంది.
కొత్తగా కట్టారు. ఇది సరస్వతి ఉద్గమ స్థానం. ఇక్కడ పుట్టిన సరస్వతి నది. ఇక్కడ నుంచి త్వరలోనే కొద్దిగా దూరంలో
ఇక్కడే భీంపూల్ ఉంది. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుగా వెళ్తే ఇక్కడ ఇండియా ఫస్ట్ చాయ్ దుకాణం కూడా ఇక్కడ ఉంది.
భీముడు మొత్తం పాండవులు అందరూ కూడా ఇక్కడ నది దాటేటప్పుడు ఇక్కడ అంటే అటు అప్పట్లో బ్రిడ్జ్లు ఏమి లేవు కదా. ఇది సరస్వతి నది. ఓకే, ఇక్కడ నుంచి ఇది సరస్వతి నది అయితే ఇది భీంపూల్ అంటారు. భీంపూల్ అంటే ఈ రాయిని భీముడే అవతల పక్క వేసి దారిని ఏర్పాటు చేస్తే అటు నుంచి వచ్చేటప్పుడు మనగావ్ నుంచి యువతలకు రావడానికి, పాండవులు యువతలకు రావడానికి భీముడు ఈ రాయిని అడ్డుగా వేసాడట. అందుకనే దీన్ని భీంపూల్ అంటారు. అంటే భీముడి వంతెన అనమాట, భీముడు నిర్మించిన వంతెన. ఇలా పైకి వెళ్తే వసుధార ఉంటుంది. ఇదే సరస్వతి నది. పాండవులు ఈ మార్గం గుండానే స్వర్గానికి వెళ్ళారనమాట. ఈ సరస్వతి నది దాటుకొని ఈ మార్గం గుండా స్వర్గానికి వెళ్ళారు. దీన్నే స్వర్గారోహిణి అని ఇప్పుడు టూరిజం డెవలప్మెంట్ చేస్తున్నారు మొత్తం అంతా ఉత్తరాఖండ్. ఇదే స్వర్గారోహిణి. వెళ్తున్నాం, పదండి వెళ్దాం మనం కూడా చూద్దాం. ఇదిగో పాండవుల విగ్రహాలు.
ఋగ్వేదంలో ఈ సరస్వతీ నది ప్రస్తావన ఉంది. అంతర్వాహినిగా సరస్వతీ నదికి పేరుంది. ఇక్కడ ఉద్భవించిన ఈ సరస్వతీ నది కొద్ది దూరంలోనే భూగర్భంలో కలిసిపోతుంది. కొద్ది దూరం మాత్రమే ఈ సరస్వతీ నది ప్రవహిస్తుంది. మనకి కనిపిస్తున్న ఆ ప్రదేశంలో అంటే కొద్ది దూరం మాత్రమే ప్రవహించి అక్కడ అలకనంద నదిలో కలిసిపోతుంది. అయితే ఈ పుష్కరాల సమయంలో మరి దీనికి తగిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తారనేది ఇంకా తెలియదు. కానీ ఇక్కడ ఈ నీటిలో మునిగి స్నానం చేయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని.
హిమాలయాల నుంచి వచ్చే అతి చల్లనైన ఈ నీటిలో స్నానం చేయడం సామాన్య మానవులకు సాధ్యం కాదు. మరి ఏ విధంగా స్నానం చేస్తారో చూడాలి. మరి
బద్రీనాథ్ సినిమాలో చూపించిన వసుధార వాటర్ ఫాల్ కూడా ఇక్కడికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీలైతే దాన్ని కూడా మీరు సందర్శించండి.
ప్రస్తుతం సరస్వతి పుష్కరాలు ఇక్కడే ఘనంగా జరుగుతున్నాయి.